అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
నా దగ్గర రకరకాల పాచికలు ఈయన జాగ్రత్త పెట్టేట్టే పెట్టేట రంగులు రంగులువి, దంతాలతోటి చేసినవి, పచ్చలతోటి చేసినవి, ఇలాంటివి. ఈ పాచికలతోటి రాజుగారికి, విరాట్ రాజు గారికి కూడా కొంచెం ఈ ఆట అంటే బాగా ఇష్టము. ఆయన కాలక్షేపం చేస్తూ ఉంటాను, ఏవైనా అవసరమైనటువంటి సలహాలు ఇస్తూ ఉంటాను. ఏ విధంగానూ నన్ను ఆయన కనిపెట్టలేడు. అంతకీ అడిగితే ఇది వరకు ధర్మరాజు గారి దగ్గర ఈ ఉద్యోగంలోనే ఉన్నాను అని చెబుతాను. నా ప్రీవియస్ రికార్డు ఏమిటని కనుక ఆయన అడిగితే ధర్మరాజు గారి దగ్గర కూడా ఈ పనే చేశాను అని చెబుతాను. మరి నేను ఎలాగోలా చేస్తాననుకో, మన వృకోదరుడు ఏం చేస్తాడు? వీటిని చూసి చూడగానే తెలిసిపోతాడే. మన భీముడు ఎలాగా, ఇతడు ఏం చేస్తాడు, వీడికి చేతనైన పనే ఉన్నది అంటే నాకు చేత కాకపోవడం ఏమిటి, అతి ముఖ్యమైన పనే నాకు చేతనవును అన్నాడు. నేను పౌరోగవహ కుర్వాణోహం వల్లవో నామ భారత, నేను వంటలవాణ్ణి అని చెబుతాను, నా పేరు వల్లభుడు అని చెబుతాను ఆయన దగ్గరికి వెళ్ళి అన్నాడు. పౌరోగవ శబ్దం కూడా అటువంటిదే, కంక శబ్దములాగా అసలు విషయాన్ని తెలియజేసేది. పురహ పురస్తాద్ గావహ రశ్మయ యస్య సహ పురోగుహు వాయుహు.
పురోగుహు అనే మాటకు అర్థము వాయువు అని అర్థమట, వాయువు అని అర్థం. అంటే ముందు రశ్ములు కలిగినటువంటి వాడు. పిండోత్పత్తి కలిగినప్పుడు మొట్టమొదట రజస్సు వల్ల రేతస్సు వల్ల ఒక గట్టి పదార్థం వంటిది, మరీ గట్టి పదార్థం కాని పదార్థం ఏర్పడితే వాయువు తన రశ్ముల ద్వారా రశ్మి రూపం ధరించి, కిరణముల రూపము ధరించి ఆయన ఏం చేస్తాడంటే ప్రాణ రూపంలో ముందు ప్రవేశిస్తాడు. అంచేతన అందరికంటే ముందు పిండమునందు ప్రవేశించేటటువంటి వాడు వాయువు గనక ఆయనకి పురోగుహు అని పేరు వచ్చింది. పురోగుని యొక్క పుత్రుడు పౌరోగవుడు అని వస్తుంది. అంచేత నేను పౌరోగవుడు అంటే వంటవాడు అని కూడా అర్థం. అంచేత నేను పౌరోగవుణ్ణి అని చెబుతాను, వాయుపుత్రుణ్ణి అని చెప్పినట్లు అయిపోతుంది, అబద్ధము కాదు. అంటే వంటవాడని అవుతుంది. ప్రత్యేకించి పేరేమిటంటే వల్లవుడు అని చెబుతాను. వలలుడు అన్న మన తెలుగులోకి వచ్చేటప్పుడు సంస్కృతంలో వల్లవహ అన్నాడు. ఈ పేరు చెబుతాను, నీకు తెలియదు కానీ నాకు చాలా విద్యలు వచ్చును అన్నాడు. నేను చేశానంటే ఇంక ఏ వంటవాడు చేసినది రుచించడానికి వీలు లేదు, అంత బాగా నేను వంట చేయగలను అన్నాడు. రకరకములైన భక్ష్యములు అవి కూడా తయారు చేయగలను. సామాన్యముగా ఉద్యోగాల్లో పెట్టుకునేటటువంటి వాడు, పని వాళ్ళను పెట్టుకునేవాళ్ళు ఒక పనికి పనికొస్తాడంటే అన్నదానికంటే నాలుగు రకాల పనులు చేయడానికి వీడు పనికొస్తాడంటే వీడినే ఇది ఎన్నిక చేసుకుంటారు. టైపిస్ట్ ఏమంటుంటాం, స్టెనోగ్రాఫరు ఇదని అన్నట్టుగా. ఇంకా ఏమైనా చేస్తాడంటే ఇంకా అకౌంట్స్ కూడా రాయడం చేతనవుతుందంటే ఇంకా ఇది. అలాగే నాకేమిటంటే నేను ఏనుగులతోటి, సింహాలతోటి, పెద్ద పులులతోటి దెబ్బలాడగలను అని చెబుతాను, జంతువులతోటి పోరాడగలను అని చెబుతాను. ఆ సరదా ఉంటుంది, అదొకటి చూస్తారు. యోధులు ఎవళ్ళైనా వస్తే పూర్వం ఆస్థాన వస్తాదులు వాళ్ళని పెట్టుకుంటూ ఉండేవారు. ఎవళ్ళైనా వస్తే వాళ్ళతోటి కూడా నేను పోరాడతాను, మల్ల యుద్ధంలో నేను గొప్ప నిపుణుణ్ణి అని చెబుతాను. తరువాత ఏవైనా కట్టెలు అవి కావలసి వస్తే వాడేం ప్రత్యేకించి నాకు సప్లై చేయక్కర్లేదు, నా ఏర్పాట్లు నేనే చేసుకోగలను అని కూడా చెబుతాను అన్నాడు. ఓ చెట్టు విరుచుకురావడం పరమ సులభము అనేటువంటి ఉద్దేశంతో. ఇలా చేసి కొంతమందికి ఎంత కోటీశ్వరులైనా ఓ పైస వాడి దగ్గర మనకి దీంట్లో వాడికి కొంచెం లాభంగా ఉంటుంది అంటే దానికి మొహమాట పడతారు. ఇదిగో అలాగా కట్టెలు విరవడం దగ్గర నుంచి నాకు వేరే సహాయం ఏమీ అక్కర్లేదు అని నేను చెబుతాను, ఆయన అంగీకరిస్తాడు అన్నాడు. సరే అయితే బాగానే ఉంది.
మరి ఈయనో అగ్నిహోత్రుడు అంతటి వాడు బ్రాహ్మణ వేషం వేసుకుని వచ్చి ఆశ్రయించాడు. ఇంద్రుడు అంతటి వాడిని లెక్క పెట్టకుండా ఖాండవ దహనం చేయించాడు. జితేంద్రియుడు. మరి ఉలూపిని వివాహం చేసుకున్నాడు. వాసుకి సోదరిని ఉలూపిని వివాహం చేసుకున్నాడు. మరి ఈశ్వరుని మెప్పించాడు అని ఇలాగ అర్జునుడు చేసిన ఘనకార్యములన్నీ చెప్పి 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 ఇలాంటి వాడు ఏం పని చేస్తాడు, నాకు చాలా బాధగా ఉంది అన్నట్టు. అంటే ఆయన అన్నట్ట, నాకు కావలసిన సామగ్రి నాకు వచ్చే ఉంది ఇదివరకేను, నేను వెళ్ళి షంఢకహ అని చెబుతాను అన్నాడు. షండు అంటే నపుంసకుడు అని అర్థం. షంఢక శబ్దముట దీనికి నపుంసకుడని. ఇది ఒక విచిత్రమైన అర్థం చెప్పారు. షంఢ అంటే గోపతి అని అర్థముట. అంటే శ్రీ గోపాల, గోపాలునికి శ్రీకృష్ణుడికి షంఢ అని పేరుట. తస్య ప్రతికృతి అవతారాంతరే షండక. ఆయనకు వేరే అవతారం లాంటిదే ఇది. ఈ రూపంలో వచ్చిన వాడు కూడా ఆయనే. కృష్ణ సఖ నరుడు నారాయణుడు అంటే వాళ్ళు అభిన్న రూపులే నిజానికి. అంచేతను కృష్ణునికి స్నేహితుడు గనక ఇతడికి షండకుడు అనేటటువంటి మాట వర్తిస్తుంది. పక్షి క్లీబ, సరే మా రెండో అర్థంలో ఎలాగా నపుంసకుడు అనేటటువంటి అర్థం ఉండనే ఉంది, అలాగని చెబుతాను. నీ ప్రత్యేకమైన పేరు ఏమిటంటే బృహన్నల అని చెబుతాను అన్నాడు. ఇది కూడా అటువంటిదే. దీన్ని పుంలింగంలోనూ పిలవచ్చు, స్త్రీలింగంలోనూ పిలవచ్చు. వెళ్ళేది అంతఃపురంలో కనుక బృహన్నల అని ఆకారాంతం చేసి స్త్రీలింగంలో పిలవచ్చు. లేకపోతే మగవాడి కింద పిలవాలని అనుకుంటే బృహన్నలహ అని చెప్పి మగవాడిగాను పిలవచ్చు. ఈ నల శబ్దానికి అర్థం ఏమిటన్నాడంటే రళయో రభేద అని సంస్కృతంలో ఓ మాట ఉంది. రకారానికి లకారానికి భేదము లేదు అని, రెండు కూడా ఒకటే అవుతాయి. మనకు కూడా ఇప్పుడు కూడా వ్యవహారంలో ఉన్నాయి. హౌరా స్టేషన్ ఉంది, లడయోరభేద కూడా ఉంది. హౌడా అంటాడు వాడు, అక్కడ డా రాస్తాడు వాడు రాసేటటువంటిది. మనం పలకడం ఏమో హౌరా అని చెప్పాను. రకార లకార డకారములకు ప్రాస వేయొచ్చునని కూడా ఛందస్సు చెబుతుంది. ఎందుకనంటే ఇదిగో ఇదే కారణం, వీటికి అభేద కల్పనం వల్ల. ఇంచేత బృహత్ నరహ అన్నమాట, అంటే మహానరుడు అని అర్థం, గొప్ప నరుడు అని అర్థం. ఆ రకారానికి లకారం, రకారం బదులు లకారాన్ని ఉచ్చరిస్తే బృహన్నలహ అవుతాయి. స్త్రీలింగంగా ఉచ్చరిస్తే బృహన్నల అవుతాయి. అంచేత నీ పేరు ఏమిటంటే నేను బృహన్నల అని చెబుతాను. రెండు అర్థములలోనూ సామాన్యార్థంలోనూ దాచుకున్నట్లుగా లేదు, మా విశేష నామములో కూడా ప్రత్యేకించి ఒక్కడికి పెట్టిన పేరులో కూడా బృహన్నల అన్నది కూడా అది కూడా దాచుకునేది ఏం కాదు. సరే, ఈ విధంగా నేను అతన్ని సేవిస్తాను. నేను అక్కడ నృత్యం, గీతం స్వర్గలోకంలో ప్రత్యేకించి నేర్చుకున్నాను. అదంతా కూడా ఇక్కడ మీ అమ్మాయికి చెబుతాను. అంతఃపురంలో నన్ను పెట్టుకోవచ్చును అని రాజుకు చెబుతాను. ఎప్పుడైతే నేను అపూర్వ నృత్య గానములు ప్రదర్శించానో వాళ్ళు నన్ను ఇంక విడిచిపెట్టరు. నాకేమీ ఇబ్బంది ఉండదు, నువ్వు ఈ విషయంలో నిశ్చింతగా ఉండొచ్చును అన్నాడు. అని మరి ఎక్కడున్నావు, ఎలా ఉన్నావు అని అడుగుతాడేమో. ద్రౌపది దగ్గర పరిచారికగా ఉన్నాను అని చెబుతాను అన్నాడు. అంటే కాస్త ఇది బృహన్నల అయితే పరిచారిక అవుతుంది, బృహన్నలహ అయితే పరిచారక. అంతఃపురంలో ఇలాంటి వాళ్ళని పెడతారు కనుక అంచేత అక్కడ పరిచారకుడుగా ఉన్నాను. పరిచారకుడుగా ఉన్నారు కదా వీళ్ళందరూ పాపం భుజాన్ని పెట్టుకు మోసారావుని అడవిలో అరణ్యవాసం చేసేటప్పుడు కాళ్ళు విసిగారు. అంచేత పరిచారం వీళ్ళు చేయనే చేశారు. అంచేత ద్రౌపదికి నేను పరిచారకుడుగా ఉన్నాను, ఆ పరిచారికగా ఉన్నాను అని చెబుతాను. ఇదివరకు ఎక్కడ ఉన్నావంటేను అన్నాడు. సరే, అంత దాకా బాగానే ఉంది. మరి వీడి అందం పడడానికి వీల్లేదే, ఈ నకులుడు ఏం చేస్తాడు అన్నాడు ధర్మరాజు గారు. కించన్ నకుల కుర్వాణ తదా పరిచరిష్యసి నాయన, నువ్వేం చేసి సేవ చేస్తావురా అక్కడ? ఇది మరీ కష్టమైనటువంటిది. సుకుమారస్య శూరస్య దర్శనీయ, మూడు బాధలు ఉన్నాయి వీడితోటి. అతి సుకుమారుడు, మరి చూడడానికి చాలా ముచ్చటగా ఉంటాడు, మహాశూరుడు, సుఖోచిత, సుఖపడ్డం తప్ప బుద్ధి చేతకానటువంటి వాడు. అంటే నేను గ్రంథికుణ్ణని చెబుతాను అన్నాడు. గ్రంథికుడు అంటేట గ్రంథాన్ని ఆయుర్వేదం ఆధ్వర్యవంచ వేత్తి గ్రంథిక. ఒకటే అర్థము, ఆయుర్వేదాన్ని అశ్వ హృదయాన్ని కూడా తెలిసినటువంటి వాడు. ఆధ్వర్యవం, యజ్ఞంలో అధ్వర్యుడు చేసేటటువంటి కృత్యము తెలిసిన వాడు, ఆయుర్వేదము తెలిసినటువంటి వాడు, అతనికి గ్రంథికుడు అని పేరుట. అశ్విని దేవతలకు కూడా గ్రంథికుడు అనే పేరుంది. ఎందుకంటే ఆయుర్వేదం తెలిసినటువంటి వాళ్ళే కదా వాళ్ళు, అందువల్ల వాళ్ళకి గ్రంథికులు అనేటటువంటి పేరుంది. అశ్విని దేవతల పుత్రుడు కనుక గ్రంథికుడు అని అనడంలో ఆ యముడు విషయంలో చెప్పినట్లుగానే ఇది కూడా ఇబ్బంది ఏమీ ఉండదు. అలా చెబుతాను. వేదంలో ఉందట, అశ్వినౌవై దేవానాం భృషజావశ్వినావధ్వర్యు అని అధ్వర్యు శబ్దం కూడా వాళ్ళకి ప్రత్యేకించింది. అందువల్ల ఈ పేరుతోటి ప్రవేశిస్తాను. ఇక గుర్రాలని నడపడంలో, వాటిని సవరించడంలో, శిక్షించడంలో, వాటిని కొన్ని విషయములు నేర్పడంలో, ఇలాంటి వాటిల్లో నా అంతటి వాడు లేడని చెబుతాను. ధర్మరాజు గారి దగ్గర అశ్వాధ్యక్షుడుగా ఉన్నాను అని చెబుతాను. నాకేం ఇబ్బంది లేదు. మరి పాపం చిన్నాడు వీడేం చేస్తాడు అన్నాడు సహదేవుణ్ణి చేసి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.